హలో అండి, hi, welcome to C N R handlooms. మన CNR handlooms, మన మంగళగిరి, మన CNR handlooms. CNR హ్యాండ్లూమ్స్లో మన దీని ముందు వీడియోలో పట్టు శారీస్ అవి చూపించండి. కాకపోతే వీడియో ఎక్కువ లెంత్ అయిద్దని ఎక్కువ మోడల్ చూపించలేదండి. గట్టి నేతలు అలా నాలుగైదు రకాలే చూపించారు. మనకి ఇంకా చాలా రకాలు ఉన్నాయండి. మన దగ్గర పట్టు చీరలు ప్యూర్ యాభై యాభై బార్డర్ రెండు వేలు కానించి ఉన్నాయండి. మీకు పట్టులో కొన్నే చూపించాం, ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయండి. ఒకసారి మన షాప్ విజిట్ చేయండి. కుదరని వాళ్ళ స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి. మన షాప్ వచ్చి ఇప్పుడు కొత్త షాప్ మార్చాం కదండి, మొన్న అంతకుముందు వీడియోలో చెప్పాం. కొంతమంది తెలియక పాత షాప్ దగ్గరికి వెళ్తున్నారు, ఓవర్సీ థియేటర్ ఆపోజిట్ చిల్లపల్లి కళ్యాణ మండపం. కానీ అక్కడ షాప్ క్లోజ్ చేసామండి. ఇప్పుడు మన షాప్ వచ్చి Tenali Flyover అండి. ఇటు మనం గుంటూరు నుండి వచ్చేవాళ్ళు ఎన్ఆర్ఐ నుండి సర్వీస్ రోడ్లో వచ్చేస్తే, హైవేలో సర్వీస్ రోడ్లో వస్తే Tenali Flyover ఉండి దాని పక్కనే లెఫ్ట్ సైడ్ అండి, ఎంట్రన్స్లోనే ఉంటుంది. పెద్ద షోరూమ్ అండి. మనం చాలా పెద్ద చేసాం. హోల్సేల్ వాళ్ళకి వాళ్ళకి అక్కడ చాలా ఇరుకుగా ఇబ్బందిగా ఉంటుందని ఇక్కడికి షిఫ్ట్ చేసామండి. షోరూమ్ పెద్దది. ఒకసారి మన షాప్ విజిట్ చేస్తారని చూస్తున్నా. కుదరని వాళ్ళు మాత్రం స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయొచ్చు. మన త్రోట్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఒకసారి మన షాప్ విజిట్ చేయండి. ఇటు విజయవాడ నుంచి వచ్చేవాళ్ళు కూడా ఇక్కడ ఆత్మకూరు డీజీపీ ఆఫీస్ దగ్గర హ్యాపీ రిసార్ట్స్ ఉంది, దాని ఎదురు నుండి వచ్చేస్తే ఇటు మళ్ళీ ఆత్మకూరు వంతెనే ఉంది. వంతెన నుంచి ఇటు సర్వీస్ రోడ్లో రావాలండి. వస్తే Tenali Flyover దగ్గర రైట్ సైడ్లో ఉంటుందండి. మనం ఇటు ఊళ్ళోకి వెళ్ళేటప్పుడు ఒకసారి మన షాప్ విజిట్ చేయండి. కుదరని వాళ్ళ స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయొచ్చు. మన ఫొటోస్ అవి పెడతాము. ఒకసారి మీకు అడ్రస్ కాకపోయినా నెంబర్ కాల్ చేస్తే, మా షాప్ నెంబర్ ఫోన్ చేస్తే మేము లొకేషన్ షేర్ చేస్తామండి. ఒకసారి ఇచ్చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి కొత్త మోడల్స్ కాటన్లు అండి. పట్టులో ఇంకా చాలా ఉన్నాయండి మనం చూడవలసినవి. ఎందుకంటే షోరూమ్ చాలా పెద్దది, చాలా రకాలు పెట్టామండి. అంతకుముందు మన దగ్గర ఒక ఇరవై ముప్పై మోడల్స్ ఉంటే ఇప్పుడు అట్ట కాదండి, చాలా మోడల్స్. ఒకసారి ఇదిగోండి, ఇవన్నీ పట్టు అండి. మనకు ఆ చివరి నుంచి ఇక్కడ దాకా అన్ని పట్టు. ఇంకా మన లోపల గోడంలో చాలా మోడల్స్ స్టాక్ ఉన్నాయండి. ఎందుకంటే ఇక్కడ ప్లేస్ ఇది కూడా మనకి చాలా సాల్ట్లేదండి. ఎందుకంటే చాలా పెద్ద షోరూమ్ చేసాం, మోడల్స్ ఎక్కువగా చేపిస్తున్నాను. అన్నీ ఓన్లీ మంగళగిరి హ్యాండ్లూమ్లో మనం ఓన్గా చేపిస్తున్నాం. ఇవన్నీ కూడా చిన్న బార్డర్ కానీ పెద్ద బార్డర్ కానీ గడి బుట్ట కానీ గల్లు కానీ దాంట్లో hundred quality, one twenty count, hundred count ఇలా చాలా రకాలు ఉన్నాయి. ఒకసారి మన షాప్ విజిట్ చేయండి. ఎందుకంటే అంతకుముందు అక్కడ వచ్చిన వాళ్ళు కానీ రాని వాళ్ళు కానీ ఇక్కడికి ఒకసారి ఇచ్చేస్తారని ఆశిస్తున్నాం. ఇప్పుడు మనం వచ్చేసి కాటన్లో మోడల్ చూపిస్తున్నాండి. ఎందుకంటే అన్నీ పట్టు కాదండి, కాటన్ తక్కువలో రేంజ్ వాడే వాళ్ళకి కూడా ఉండాలి కాబట్టి తక్కువలో మోడల్స్ అండి, చాలా తక్కువ ప్రైస్ కాంచి ప్యూర్ మంగళగిరి కాటన్ వేస్తున్నా అండి. పవర్లూమ్ వస్తున్నాయి కానీ మనం ఇప్పటికీ పవర్లూమ్ పెట్టలేదండి, ఓన్లీ హ్యాండ్లూమే. ఇలాగ ఇది మంగళగిరి కాటన్లో మిస్సింగ్ చెక్ అంతకుముందు ఇచ్చామండి. మిస్సింగ్ చెక్లో మనం మోడల్స్ ఇచ్చాం. మిస్సింగ్ చెక్లో ఇప్పుడు దీనికి అంతకుముందు మన దగ్గర బ్లౌజెస్ లేవండి. ఇప్పుడు బ్లౌజులు కూడా వీటికి కావాలంటే కలంకారీ బ్లౌజులు అవి ఉన్నాయి. వీటి కోసం బ్లౌజులు మనకి కాటన్ మంగళగిరి కాటన్ మీద కలంకారీ అండి. ఇది వచ్చేసి మామూలు కలంకారీ కాదు, మంగళగిరి కాటన్ మీద. ఇదిగోండి ఇలాగ బ్లాక్ ప్రింట్ అని కొత్త చేర్చాం కలంకారీలో బ్లాక్ ప్రింట్. ఇలాగ వీటికి కాంబినేషన్స్ మనం మీకు కావాలంటే విడిగా చెక్ చేసిస్తా. అలా డిజైన్ వద్దనే వాళ్ళకి ఇలాగ బార్డర్స్లో ఇలాగ ఇక్కత్తు స్టైలు, ఇలాగ హ్యాండ్ ప్రింట్స్ అండి. ఇవన్నీ కూడా చాలా బ్లౌజులు కూడా వీటికి కాంబినేషన్ అందరూ చిన్నవాళ్ళు అందరూ వాడుతున్నారండి. వీటికి ఇలా మన కాంబినేషన్ ఇంకా చాలా ఉన్నాయండి. వీటిలో ఇది ఓన్లీ వెయ్యి రూపాయలండి. బ్లౌజ్ వచ్చేసి వన్ ఫిఫ్టీ వన్ సిక్స్టీ అలా ఉన్నాయండి. ప్యూర్ మంగళగిరి కాటన్ మీకు ఎలా కావాలంటే అలా మోడల్స్ ఉంటాయి. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనం ఓన్గా నేర్పించండి. ఇదిగోండి కలర్కి ఐదు ఐదు పది పది అలా మనకు ఎక్కువ రీసేలర్స్ ఎక్కువగా వస్తుంటారు కాబట్టి ఎక్కువ కలర్స్ చాలా చేయించండి. ఒక కలర్లో ఐదు కాదు పది కావాలన్నా ఉంటాయండి. మన ఇలాగే వైజాగ్ వాళ్ళు మ్యారేజ్ ఉందని ఒకే మోడల్ కావాలంటే ఇలాంటి శారీస్ అండి వాళ్ళ కోసం తెప్పించామండి. వాళ్ళు వంద శారీస్ తీసుకున్నారు. కలర్కి ఐదు ఐదు చొప్పున వంద శారీస్ తీసుకున్నారు. ఇలాగా ఆ కలర్కి ఐదు ఐదు చొప్పున ఇచ్చామండి. ఇరవై కలర్స్ వంద శారీస్ ఇచ్చాము. అన్నీ కూడా దీంట్లో కూడా ఇరవై కలర్స్ అండి. ఇరవై కలర్స్ వస్తాయి మొత్తం ఈ మోడల్లో. కలర్కి మీకు పది పది కాదు ఇరవై కాదు ఎన్ని కావాలని అంటే ఇవన్నీ కలర్స్ ఇంకా మొత్తం ఇరవై కలర్స్ అండి ఈ మోడల్లో. వైట్ కానీ పింక్ కానీ ఇలా మొత్తం ఇరవై కలర్స్. ఇవన్నీ కూడా ఏదైనా ఇది పదకొండు పది వందల తొంభై తొమ్మిది అండి. మనం ఈ మధ్య కాస్ట్ పెరిగినా కూడా మనం షాప్ ఓపెనింగ్ కాంచి ఇదే ప్రైస్ ఇస్తున్నాండి, పది తొంభై తొమ్మిది. హ్యాండ్లూమ్ రేట్లు మొన్న పెరిగినాయండి. మజూరీలు అవి పెంచినా కూడా మేము పెంచలేదండి. శారీస్ మనం అదే ప్రైస్కి. ఇవన్నీ కూడా ఏదైనా పదకొండు వందలు. దీంట్లో మీకు ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్, ఇరవై కలర్స్ వస్తాయి. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. మంగళగిరి కాటన్లో మన సొంతంగా మగ్గాల మీద నేర్పించే. దీంట్లో కూడా పదిహేను కలర్స్ అండి. అవి ఇరవై కలర్స్, ఈ పదిహేను కలర్స్ వస్తాయి. వీటి మోడల్ అండి మంగళగిరి కాటన్లో కొత్తగా చిన్న బార్డర్ మీద. ఇది వచ్చేసి ఎనభై ఎనభై కౌంట్ అండి. మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ మీద మనం ఓన్గా ప్రింటింగ్, హ్యాండ్ ప్రింట్ అండి. ఇది హ్యాండ్ ప్రింట్స్ మనం ఓన్గా చేపించింది. ఇలా చిన్న బార్డర్ వస్తుంది, యాభై యాభై బార్డర్. శారీ అంతా కూడా ఇలా ప్రింట్, పళ్ళు ఇలా జరీ అండి. ఇది ప్యూర్ మన మంగళగిరి అనడానికి ఇదండి జరీ. శారీ అంతా ఇలా డిజైన్ వస్తుంది. ప్యూర్ మంగళగిరి కాటన్, చాలా లైట్ వెయిట్, చాలా బాగుంటుందండి. దీంట్లో రెండు క్వాలిటీలు ఉన్నాయండి. ఇది వచ్చేసి పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుందండి. Pure Mangalagiri cotton, pure Mangalagiri కాటన్లో పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. చూడండి లైట్ వెయిట్ అండి, ఎనభైకి ఎనభై అండి. దీంట్లో నూరో నెంబర్ ఉంది, అందుకని రెండు చూపిద్దాన్ని మీకు ఇది చెప్తున్నాను అండి. ఎయిటీ కౌంట్. దీంట్లో చాలా కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయండి. ఇలాగా ఇవన్నీ కూడా ప్యూర్ మంగళగిరి కాటన్ మీద మనం ఓన్గా ప్రింటింగ్ వచ్చి పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలండి. అంతకుముందు ప్రింట్స్ వేరండి, ఇది వేరు. ఇవన్నీ కొత్త ప్రింట్స్, చాలా కలర్స్ చాలా ఉంటాయండి. ఇవన్నీ ఇవన్నీ కూడా మంగళగిరి కాటన్. ఈ రెండు ఒకటే కలర్ అయినా డిజైన్ వేరు ఉంటుందండి. ఇలా డిజైన్స్ వేరు ఉన్నాయి, మీకు సేమ్ డిజైన్ కావాలంటే సేమ్ డిజైన్. ఇది వచ్చేసి పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ప్యూర్ మంగళగిరి కాటన్, ఓన్లీ ప్రింటింగే నాలుగు వందలు అయిద్దండి విడిగా. ప్లెయిన్ శారీ పదిహేను వందలు అలా ఉంటుంది. మనం హోల్సేల్ రేట్ కాబట్టి మనం హోల్సేల్ రేట్లో ఇస్తున్నాం. ఈ పింక్ చూడండి ఎంత నీట్గా ఉంటుందో డిజైన్. ప్యూర్ హ్యాండ్లూమ్ ఎవరైనా కట్టొచ్చండి, ఏజ్తో సంబంధం లేదండి. దీనికి డిజైనర్ బ్లౌజ్ అయినా తీసుకోవచ్చు. ఇలా శారీ అంతా కూడా చాలా బాగుంటుంది. Pure Mangalagiri cotton.
ప్రింట్ అది చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా పళ్ళు కలర్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయలండి మంగళగిరి కాటన్లో. ఇట్లా ఇంకా కలర్స్ చాలా ఉన్నాయండి, డిజైన్స్ కలర్స్ చాలా ఉన్నాయి. ఇవన్నీ పదిహేను తొంభై తొమ్మిది. ఇవన్నీ కూడా ప్రింట్స్ కొత్త డిజైన్స్ అండి. ఇప్పుడు అంతా లేటెస్ట్గా, అంతకుముందు ఏంటంటే ప్లెయిన్ బుటాలు గల్లే చేయించేవాళ్ళండి. ఇప్పుడు కొత్తగా ఇలా ప్రింటెడ్ లేటెస్ట్ చాలా బాగుంటుందండి. ప్యూర్ మంగళగిరి కాటన్ అండి ఇది. మంగళగిరి కాటన్ మీద మనం ప్రింట్లు వేయించినాయండి. ఇలా కలర్స్ చాలా ఉన్నాయండి దీంట్లో. ఇవన్నీ కూడా థ్రెడ్ బార్డర్, జరీ కాకుండా ఇప్పుడు అందరూ జరీ వద్దంటున్నారండి, పెద్దవాళ్ళ ఉంటున్నాయి అంటున్నారని థ్రెడ్ బార్డర్లో జరీ కూడా బాగుంటాయండి. కాకపోతే కొంతమంది అలా ఫీల్ అవుతారు కాబట్టి వారి కోసం కూడా మనం థ్రెడ్ బార్డర్లో ఈ కాంబినేషన్ చూడండి ఎంత బాగుంటుందో నీట్గా. చాలా ప్యూర్ మంగళగిరి కాటన్ అండి. పళ్ళు లైన్స్ వస్తుంది, శారీ అంతా ఇలాగ ప్రింటెడ్ అండి. బ్లౌజ్ వచ్చేసి పళ్ళు కలరు. ఇవన్నీ కూడా ప్యూర్ మంగళగిరి కాటన్లో మనం ఓన్గా నేపించేవండి, ఏపిచ్చి ప్రింట్లు వేపించే. ఇది వచ్చేసి పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలేనండి. ఎందుకంటే ప్లెయిన్ శారీ థ్రెడ్ బార్డరే పదిహేను పదహారు వందలు, కానీ మనం ప్రింటింగ్ వేసింది పదహారు వందలు. ఇలాగ సేమ్ కలర్ చూడండి, ఇలాగ కలర్కి ఐదు ఐదు ఆరు ఆరు మనకి ఎన్ని కావాలంటే అన్ని. ఎక్కువ రీసేలర్స్ వస్తుంటారు మనకి ఎక్కువగా రాజమండ్రి, వైజాగ్, ఇటు తిరుపతి, మదనపల్లి నుంచి మళ్ళీ హైదరాబాదు, అలా చాలామంది రీసేలర్స్ ఉన్నారండి. వాళ్ళ కోసం ఎక్కువగా వాళ్ళు ఎక్కువ కాటన్ కూడా సేల్ చేస్తుంటారు. ఇలా మంగళగిరి కాటన్ అంటే ఇప్పుడు బాగా ఫేమస్ కదండి, క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి. ఇది ఒక మోడల్, దీంట్లో చాలా ఇంకా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి మేడం గారు. ఎందుకంటే ఇది ఒక మోడలే కాదు, ఇంకా మనం చూడాల్సింది చాలా ఉన్నాయి. ఇవన్నీ ఈ దీంట్లోనే చూపిస్తే మనం వీడియో లెంత్ ఎక్కువైపోద్ది, వీడియో కుదరదు కాబట్టి ఇదో వీటిలో కొన్నే చూపిస్తున్నా. ఇంకా చాలా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి థ్రెడ్ బార్డర్లో. ఇది వచ్చేసి పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ఇంకా డిజైన్స్ ఉన్నాయి, మన స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి, కుదిరితే మన షాప్కి విజిట్ చేయండి, కుదిరిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయొచ్చు. మన త్రోట్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం అండి. ఇప్పుడు దాంట్లోనే ఇది పిచ్చివాయి డిజైన్ అండి. ఇప్పుడు అంతా పిచ్చివాయి డిజైన్ ఫేమస్ అండి. పట్టులో కానీ దేంట్లో అయినా సరే పిచ్చివాయి అంటేనే ఇప్పుడు బాగా ఫుల్ ట్రెండ్ ఇలాగ వస్తుందండి. ఇది కూడా మంగళగిరి కాటన్ మీద అండి, పిచ్చివాయి డిజైన్ చూడండి. ఇవన్నీ మేము అంతకుముందు పట్టులో వేయించేటప్పుడు కాటన్లో కూడా చాలామంది కాటన్లో అడుగుతున్నారు. పట్టులో కాస్ట్ ఎక్కువైంది, అందరూ ఫంక్షన్ వేర్గానే ఉంటాయి. ఇవైతే ఎలా అయినా వాడొచ్చండి. ఇలా చిన్న చిన్న టెంపుల్స్కి వెళ్ళొచ్చు, ఇలా బయట షాపింగ్ వచ్చినప్పుడు కానీ ఎక్కడైనా బాగుంటాయి. బ్లౌజ్ వచ్చేసి ఇలా గ్రీన్ వస్తుంది, ప్యూర్ మంగళగిరి కాటన్ మీద. ఇదంతా కూడా చూడండి చాలా బాగుంటుంది. చిన్న చిన్న పిచ్చివాయి డిజైన్స్ అండి, చాలా నీట్గా ఉంటుంది. దీంట్లో కూడా కలర్స్ అండి. ఇదిగోండి ఇలాగ ఏదో ఒకటి రెండు కాదండి, మన దగ్గర సెట్ కలర్స్ ఈ రెండు కూడా సేమేనండి, ఒకటి రెండు కాదండి. ప్రతి దాంట్లో కూడా ఒకే కలర్ ఐదు ఐదు పీసులు కావాలన్నా మన దగ్గర రెడీగా ఉంటాయి. ఇది గ్రీను, ఇలాగా ఇది ఒక కలర్, ఇంకా కలర్స్ ఉన్నాయండి ప్రతి దాంట్లో, ఎందుకంటే ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయి చూపించాలండి. చూడండి ఇట్లా కలర్స్ ఉన్నాయి. ఇది ఇది కూడా కాస్ట్ పదహారు తొంభై తొమ్మిది అండి. ఇందాక మనం చూసింది ఇది సేమ్ కాస్టే పడుతుంది. సేమ్ థ్రెడ్ బార్డర్ అండి, బార్డర్లో డిజైన్ వస్తుంది. శారీ బ్లౌజ్ అండి. మనం చూపించే అన్ని కూడా మంగళగిరి అన్ని కూడా బ్లౌజ్ కంపల్సరీ వస్తాయండి. బ్లౌజ్ రాందల్లా ఒక గద్వాల శారీస్ కాట్లకి ఉండదు. మంగళగిరి కాటన్ ప్రతి శారీకి బ్లౌజ్ ఉంటుందండి. బ్లౌజ్ లేని శారీ అంటే ఏముండదు. వైట్ మీద వంద చీరలు అండి. ఇది వైట్ మీద ఇలాగ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి చూడండి కలర్ కానీ కాంబినేషన్ కానీ చాలా బాగుంటుందండి. ఇలా ఎలిఫెంట్ వచ్చేసి ప్యూర్ మంగళగిరి కాటన్లో, ప్యూర్ మంగళగిరి కాటన్ మీద క్వాలిటీ హండ్రెడ్ కౌంట్ అండి. చాలా మెత్తగా చాలా బాగుంటుంది. పళ్ళు ఇది వచ్చేసి బ్లౌజ్ డిజైనర్ అండి. ఎక్కడైనా మీకు ప్లెయిన్ బ్లౌజ్ ఇలా మనం ఓన్గా కాబట్టి ఇలా డిజైన్ చేయించాం చూడండి. ఎలిఫెంట్స్ వచ్చేసి బ్లౌజ్ ఎంత బ్లౌజ్ అయిద్దండి విడిగా టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్. ఎందుకంటే మంగళగిరి కాటన్ మీద ప్రింట్ ప్యూర్ హండ్రెడ్ కౌంట్ అండి. ఇది మామూలుగా ఎయిటీ కాదు, హండ్రెడ్ కౌంట్ మీద చాలా బాగుంటుంది. దీంట్లో ఇంకా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. వైట్ శారీస్ వంద చీరలు కావాలన్నా ఇస్తానండి. ఎందుకంటే అలా డిజైన్స్ చేయించామండి, వంద డిజైన్స్. ఇది ఒక డిజైన్ ఇలా చూడండి, ఇది డిజిటల్ స్టైల్లో ఉంటుందండి డిజైన్ వచ్చి. సేమ్ డిజిటల్ శారీస్కి వచ్చే ప్రింట్స్ అండి ఇవన్నీ. ఇది ఇలాగా ఇదో ఈ డిజైన్లో ఇలా కలర్స్, ఇది ఒక డిజైన్. వంద చీరలు ఉన్నాయండి వైట్లోనే, వంద నూట యాభై డిజైన్స్ ఈ ప్రైస్లో ఉన్నాయి, తక్కువ ప్రైస్లో ఉన్నాయి. ఇది వచ్చి పద్దెనిమిది వందలు అండి, హండ్రెడ్ కౌంట్. దీంట్లో ఎయిటీ కౌంట్ వస్తుంది. అవి అయితే పదమూడు వందల్లోనే దాంట్లో కూడా ఉన్నాయి. నేను ఒక్కసారి వీడియోలో కొన్ని చూపిస్తానండి. ఇలాగా ఇది ఒక డిజైన్, ఇది థ్రెడ్ బార్డర్లో ఇది ఒకటి అండి, పెద్ద బార్డర్, ఇది చిన్న బార్డర్. ఇలా ఒక్కో దానికి ఒక్కో డిజైన్ అండి. ఇది ఒక డిజైన్ చాలా బాగుంటుంది, లోటస్ చాలా ఫైన్ అండి. ఇప్పుడు మంగళగిరి కాటన్లో కానీ పట్టులో కానీ ఈ డిజైన్ చాలా చూడండి ఒకసారి. కాంబినేషన్ కలర్ కూడా షేడ్ అవడం ఏముండదు, ఫుల్ గ్యారంటీ. పళ్ళు ఇలా వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి పళ్ళు కలర్ వస్తుందండి. కాటన్ శారీ అయినా కూడా చాలా లుక్ ఉంటుందండి. మంగళగిరి కాటన్ చాలా క్వాలిటీలు బాగుంటాయండి. మనకి మీనా కాటన్లా షింక్ అయిపోవడం కానీ కలర్ షేడ్ అవడం అలా ఉండదండి. ఇవి వచ్చేసి మంగళగిరి కాటన్లో మనకి కలర్ షేడ్ అవ్వ, మామూలు మిల్ శారీస్ అయితే ఏదైనా షేడ్ అవుతుంటే ఈ షింక్ అవడం కానీ ఏమి ఉండదండి. క్వాలిటీ చాలా కంఫర్ట్గా చాలా బాగుంటుంది. Pure Mangalagiri cotton light weight అండి, ఎవరైనా ఇచ్చేయచ్చండి. పదిహేడు వందల తొంభై తొమ్మిది. దీంట్లో వంద డిజైన్స్ వైట్ మీద ఉన్నాయి, ప్లస్ కలర్స్లో కూడా ఉన్నాయండి. మీరు ఒకసారి మన షాప్ విజిట్ చేయండి. మన షాప్ వచ్చేసి ఇప్పుడు షాపు కొత్తగా ఆగస్టు ఇరవై ఎనిమిది షిఫ్ట్ చేసాం. మనం అంత గత వీడియోలో కూడా చెప్పామండి. Tenali FlyOver కిందేనండి. మీరు అటు ఇటు కూడా ఒక్క కొంచెం కూడా దూరం వెళ్ళాల్సిన పని లేదండి, పక్కనే అండి.
ఫ్లైఓవర్ ఉంటుంది, ఫ్లైఓవర్ పక్కన మన షాప్ అండి. ఇలాగా ఇది ఒక డిజైన్, ఇది ఒక మ్యాంగోస్ వచ్చి ఇలా దీంట్లో చాలా రకాలు ఉన్నాయండి. ఓన్లీ వైట్ మీదే చాలా. ఇప్పుడు ఈ డిజైన్ వచ్చి మూడు కలర్స్ వచ్చినాయండి. అలా ప్రతి డిజైన్లో కలర్స్ ఉంటాయండి. ఈ మూడు ఒకటే డిజైన్ అండి, కానీ మనకు వంద డిజైన్లు అని చెప్పాను, వంద డిజైన్లు చూపిస్తానండి. మీరు కావాలంటే వీడియో కాల్ చేయండి స్క్రీన్ మీద నెంబర్కి, కుదిరితే మా షాప్ విజిట్ చేయండి. ఇది హండ్రెడ్ కౌంట్, ఇందాక మీకు దీంట్లో ఎయిటీ కౌంట్ చూపించానండి. ఇది hundred count two thousand rupees అండి. ఇందాక అది వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్, ఇది వచ్చేసి టూ థౌజండ్ అండి. హండ్రెడ్ బై హండ్రెడ్ అండి. ఇందాక ఎయిటీ బై హండ్రెడ్ చూపించాను, ఇది వచ్చేసి hundred by hundred Mangalagiri cotton, చాలా బాగుంటుంది. ప్యూర్ మంగళగిరి కాటన్ మీద అండి. ఎవరైనా వాడచ్చు అండి, ఏజ్తో సంబంధం లేదు, చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా వాడచ్చు. ప్యూర్ మంగళగిరి కాటన్ మీద ఇవన్నీ కూడా కలర్స్. ఇది వచ్చి టూ థౌజండ్. మనకి దీంట్లో తక్కువలో కాంటే ఇందాక చూపించాను పదహారు వందలు అండి, పదిహేడు కాదు, సిక్స్టీన్ హండ్రెడ్. ఇదిగోండి ఇక్కడే ఉంది ఇది. దీంట్లో ఇది వచ్చేసి ఎయిటీ హండ్రెడ్ అండి, పదిహేను తొంభై తొమ్మిది. ఇది వచ్చేసి రెండు వేలు అండి. ఇది హండ్రెడ్ బై హండ్రెడ్. ఇలాగా ఇప్పుడు చాలామంది హండ్రెడ్ కౌంట్ అవి నేపించలేదండి, కానీ మేము ఓన్ మగ్గాల మీద చేపిస్తున్నాం అండి. ఇలాగ హండ్రెడ్ వన్ ట్వంటీ కౌంట్ అలాగా చేపిస్తున్నాం. ఇవన్నీ కూడా హండ్రెడ్ కౌంట్ అండి, ప్యూర్ హండ్రెడ్ బై హండ్రెడ్, రెండు వేలు పడుతుంది. చూడండి క్లాత్ కానీ డిజైన్ కానీ ఇవన్నీ మనం ఓన్గా ప్రింటింగ్, ప్లెయిన్ శారీస్ నేపించేసి వాటి మీద ప్రింటింగ్ వేయించండి. పళ్ళు ఇలా వస్తుందండి. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ ప్లెయిన్ అండి, బ్లౌజ్ వరకు ప్లెయిన్గా ఇచ్చాం. మీకు ఏదైనా డిజైన్ బ్లౌజ్ కావాలన్నా శారీ అంతా ప్రింట్ కాబట్టి ప్లెయిన్ బ్లౌజ్ క్లాస్గా ఉంటుందని అలా చేయించాము. లేదు మీకు డిజైన్ బ్లౌజ్ కావాలంటే కలంకారీ అలా ఉన్నాయి, digital print, Kalamkari, hand prints ఇవన్నీ కూడా ప్యూర్ మంగళగిరి కాటన్లో కలర్స్ అండి. చాలా ఉన్నాయి దీంట్లో, ఇదనే కాదండి. ఇప్పుడు ఈ కలర్లో వేరే డిజైన్ ఉంటుంది, ఈ రెడ్లో వేరే డిజైన్, బ్లూలో వేరే, అలా డిజైన్స్ మారుతూ ఉంటాయి. ఇదిగోండి ఇలాగండి, ఎందుకంటే ఇదే కలర్లో ఇదొక డిజైన్, ఇదో డిజైన్, అలా ప్రతి దాంట్లో కూడా వేరే డిజైన్స్ ఉంటాయండి. ఒకే కలర్లో రెండు రెండు కావాలన్నా మూడు కావాలన్నా ఒకసారి రీసేలర్స్ చాలామంది వస్తున్నారు. మీరు కూడా రీసేల్ చేసే వాళ్ళకి కొంచెం రేటు చూసిద్దామండి. మామూలుగా అయితే మనం ఇచ్చేది హోల్సేల్ రేట్, డిస్కౌంట్ ఉండదు, కానీ రీసేలర్స్కి కొంచెం ఇద్దామండి. ఒకసారి డిస్కౌంట్ అది కొంచెం చూసి చేద్దాము. ఒకసారి మన షాప్ విజిట్ చేయండి. ఇప్పుడు మనకి ఎక్కువగా హైదరాబాద్ వాళ్ళు, ఇలా రాజమండ్రి, వైజాగ్ వాళ్ళు రీసేలర్స్ వచ్చి చాలామంది తీసుకెళ్తున్నారు. చాలామంది తీసుకెళ్ళిన వాళ్ళు చాలా బాగున్నాయని ఆర్డర్ పెడుతున్నారు. వాళ్ళ కొరియర్ ఫ్రీ షిప్పింగ్ కాబట్టి వాళ్ళకి చేస్తున్నాం. ఇప్పుడు వచ్చేసి ఇంకొక మోడల్ చూపిస్తానండి. మోడల్ అండి ఇవన్నీ పదహారు వందలు పదిహేడు వందలు. అంతకుముందు మనం రెండు మూడు మోడల్స్ ఇచ్చేవాళ్ళం, ఇప్పుడు అట్ట కాదండి, చాలా మోడల్స్, అదే వంద మోడల్స్, వంద రకాలు, వంద డిజైన్స్ అండి. ఇలాగా శారీలో కింద బార్డర్కి ఇలా వస్తుంది, మధ్యలో టెంపుల్ వచ్చి ఇది ఒక కొత్తగా చేపించామండి. ఇది కలంకారీ స్టైల్లో, అది పైన ప్లెయిన్ వస్తుంది, ఇది పైన ఇలా డిజైన్ వచ్చేస్తుంది, మధ్యలో టెంపుల్ స్టైల్, ఇలాగ హాఫ్ అండ్ హాఫ్ స్టైల్లో డిఫరెంట్గా కొత్త కొత్త ప్యాటర్న్స్ అండి. ఇది ఒక స్టైల్, ఇలాగ అన్నీ కూడా కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ కాటన్లో వెరైటీ చేయించామండి. అంతకుముందు కాటన్లో ప్లెయిన్ గడి అలా ఇచ్చేసేవాళ్ళం అండి, ఏదో ఒకటి రెండు ప్రింట్. కానీ ఇప్పుడు అట్ట కాదండి, ప్రింట్లో రకాలు పదిహేను వందలు పదహారు వందలు ఆ ప్రైజ్లో రెండు వేల లోపు చాలా డిజైన్స్ అండి. ఇప్పుడు మనకి కొన్నే చూపిస్తున్నాండి వీడియోలో, ఇంకా చాలా డిజైన్స్. ఇవన్నీ కూడా చూడండి, ఇవన్నీ ఒకే టైప్లో. ఇది పైన ప్రింట్ వస్తుంది, కింద పైన ఇవన్నీ ప్లెయిన్ ఇలా వస్తాయి. మీకు అన్నిట్లో కూడా కలర్స్ ఉన్నాయండి. ఇదిగోండి ఇలాగా ఈ రెండు ఒకటే, కానీ ఇలాగ మనకి పైన డిజైన్ వచ్చే కూడా చాలా రకాలు. ఇవన్నీ కూడా పదిహేడు తొంభై తొమ్మిది అండి. ప్రైస్ వచ్చి పదిహేడు వందల తొంభై తొమ్మిది, ప్యూర్ మంగళగిరి కాటన్ మీద. ఇలా మన ఓన్గా ప్రింట్ డిజైన్ చేపిస్తాను ప్రింట్స్. ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి ప్యూర్ మంగళగిరి కాటన్లో. ఇంకా చాలా రకాలు ఉన్నాయండి, ఇవన్నీ కాదు. ఒకసారి మన షాప్ విజిట్ చేయండి. మోడల్స్ అన్నీ కూడా ఇంకా చాలా చాలా మోడల్స్ ఎప్పటికప్పుడు కొత్త మోడల్స్ తెప్పిస్తానే ఉంటామండి, వస్తానే ఉంటాయి. మీరు ఈ ఒకవేళ ఈ డిజైన్ అయిపోయినా మీకు సేమ్ కావాలన్నా మీకు స్క్రీన్ మీద నెంబర్ ఒకసారి అది వాట్సాప్ చేసినా మేము సేమ్ కలరు సేమ్ డిజైన్ కావాలన్నా తెప్పించిస్తానండి. మంగళగిరి కాటన్లో ఇదండి మనం అంతకుముందు ఫస్ట్ కాంచి ఫుల్ సేల్ అండి. పన్నెండు వందల తొంభై తొమ్మిది light weight pure Mangalagiri cotton. ఇవి ఈ ఒకటే అంతకుముందు ఇచ్చేవాళ్ళం, కానీ దీంట్లో కూడా కొత్త కొత్త డిజైన్స్ చేయించామండి. ఎప్పుడు ఇచ్చే డిజైన్ కావాలన్నా డిజైన్స్ కూడా కొత్తగా ప్రింట్లు చేపిస్తున్నాండి, చాలా బాగుంటాయి. ఇది వచ్చి పన్నెండు వందల తొంభై తొమ్మిది అండి, పన్నెండు తొంభై తొమ్మిది. ఇలా థ్రెడ్ బార్డర్స్ కూడా ఉన్నాయండి. ఇదిగోండి ఇలాగా అంతకుముందు ప్లెయిన్ బార్డర్, థ్రెడ్ బార్డర్లో ఇవన్నీ కూడా పన్నెండు తొంభై తొమ్మిది, పదమూడు తొంభై తొమ్మిది ఆ ప్రైజ్లోనండి. పన్నెండు ఇది పన్నెండు తొంభై తొమ్మిది, ఇది థ్రెడ్ బార్డర్ వస్తుంది పదమూడు తొంభై తొమ్మిది. ఇది వచ్చేసి ఈ పన్నెండు తొంభై తొమ్మిది, పదమూడు తొంభై, ఇలా థ్రెడ్ బార్డర్ ఉన్నది పదమూడు తొంభై తొమ్మిది అండి. ఇవి ప్రింట్ దీంట్లో పదిహేడు వందల్లో ఉంది, పదహారు వందల్లో మనకి. ఎందుకంటే అండి అందరూ ఒకే ప్రైస్ కొనరు, తక్కువ కొంటారు, కొంతమంది కాస్ట్ తీసుకుంటారు. అందరికి అందుబాటులో, అందరికీ తక్కువ ధర కావాలంటే తక్కువలో క్వాలిటీ అయితే నెంబర్ వన్ అండి. క్వాలిటీలో మనం అసలు ఎటువంటి తేడా ఉండదండి. ఏంటంటే కొంచెం క్వాంటిటీ క్వాలిటీలో ఇది హండ్రెడ్ కౌంట్ ఎయిటీ కౌంట్ అలా ఉంటాయి. ఏదైనా మనకి గ్యారంటీ ఐటమ్ అండి. అది ఇది పాడైద్దని కాదు, అది స్టాండర్డ్ కానీ రెండు కూడా మనకి ఇంచుమించు ఒకేలా ఉంటాయండి. క్వాలిటీ అయితే తేడా ఉండదండి, క్వాలిటీ ప్యూర్ హ్యాండ్లూమ్ కాబట్టి. ఇట్లా ఇంకా చాలా డిజైన్స్, కొత్త డిజైన్స్ దగ్గర దగ్గర టూ హండ్రెడ్ శారీస్ వచ్చినాయండి కాటన్లోనే. కాటన్ కావాలన్నా కాటన్, పట్టులో కావాలంటే ఇలాంటి ప్రింట్లు పట్టులో కూడా డిజిటల్లో, హజరక్లో అన్నిట్లో కూడా కొత్తగా వచ్చినాయండి. చాలా మోడల్స్ ఉన్నాయి. ఇది ఒక మోడల్ అండి. ఇది వచ్చి పన్నెండు తొంభై తొమ్మిది, పదమూడు తొంభై తొమ్మిది, రెండు ప్రైజెస్ ఉన్నాయి. మంగళగిరి కాటన్లో కొత్తగా థ్రెడ్ బార్డరు, థ్రెడ్ బూట ఎక్కడ అంతకుముందు మనం ఎప్పుడు చేపిలేదండి. పళ్ళు లైన్స్ అండి, బ్లౌజ్ వచ్చి ఆపోజిట్ బుట్ట అండి, చాలా బాగుంటుందండి. ఇవి కొత్తగా ఒక ఐదు కలర్సే వస్తాయండి. మీ ఐదు కలర్సే ఎన్ని చీరలు కావాలంటే అన్ని చీరలు మా దగ్గర ఉంటాయి. ఇది బ్లౌజ్ వస్తుంది, పళ్ళు, శారీ అంతా ఇలా బుట్ట, అంతా థ్రెడ్ బుట్ట అండి, ప్రింట్ కాదండి. మొత్తం వీవింగ్ మగ్గం నేసేటప్పుడు బుట్ట ఇదిగోండి ఇలా బుటాస్ మనకి నేసేది ప్యూర్ మంగళగిరి కాటన్లో. దీంట్లో వచ్చేసి ఒక ఫైవ్ కలర్స్ చేయించామండి. ఫైవ్ కలర్స్ కూడా చాలా క్లాస్గా ఉంటాయి. ఇది ఒక మోడల్ అండి, దాంట్లోనే ఇది ఒక కలరు, ఇది ఒక కలరు, ఇలా ఫైవ్ కలర్స్ అండి.
మొత్తం సిక్స్ కలర్స్ అండి, ఫైవ్ కదా, ఆరు వచ్చినాయండి. నేను ఫైవ్ అనుకున్నాను, ఆరు కలర్స్ మొత్తం ఇలాగా మొత్తం ఆరు రంగులండి. ఆరు కలర్స్ కూడా దేనికదే అండి. ప్యూర్ మంగళగిరి కాటన్లో ఏదైనా కలర్ గ్యారంటీ అండి. కలర్ షేడ్ అవడం కానీ ఏమి ఉండదండి. Pure Mangalagiri cotton, thread border, thread బుట్ట చాలా బాగుంటుంది. ఇది ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ పడుతుంది. ఎందుకంటే మొత్తం హ్యాండ్ మేడ్ అండి, మొత్తం చేతితో నేసే కాబట్టి బుట్టాలు ఇవి తీయాలి కాబట్టి టూ థౌజండ్ అంటే హోల్సేల్ రేట్ అండి. ఎందుకంటే రిటైల్ అయితే రెండు వేల ఎనిమిది వందలు, రెండు వేల ఆరు వందలు అలా ఉంటుంది. ఇది ప్యూర్ మన హ్యాండ్లూమ్, మన సొంత మగ్గాల మీద రెండు వేల రూపాయలండి. ఇలా మంగళగిరి కాటన్లో చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా మొత్తం సిక్స్ కలర్స్ అండి. ఒక్కొక్క కలర్కి పది పది పీసులు అయినా మన దగ్గర ఉన్నాయండి. ఇప్పుడు వచ్చేసి దీంట్లోనే ఇంకొక కొత్తగా అండి, ఇలా వద్దు కొంచెం జరీ బార్డర్, కొంతమంది జరీ బార్డర్తో అడుగుతున్నారండి. మొన్న ఈ కస్టమర్ వచ్చిన వాళ్ళు జరీ బార్డర్ కూడా అడిగితే సరేని మేము ఇవి కూడా చేపించాం. ఇలా జరీ బార్డర్తో పళ్ళు కాంట్రాస్ట్ అండి, అది సెల్ఫ్, ఇది పళ్ళు ఆపోజిట్ అండి. పళ్ళు బ్లౌజ్ ఇలా బుటాస్, బ్లౌజ్ కూడా బుటా వస్తుందండి. ఎందుకంటే శారీ రన్నింగ్లో బుటా అల్లుతూ ఉంటారు కాబట్టి శారీ రన్నింగ్లో ఇలా శారీ అంతా కూడా ఇది చూడండి, కల్నేత చాలా ఫైన్గా ఉందండి. జరీ బార్డర్ పైన చిన్న బార్డర్ వస్తుంది, కింద కొంచెం పెద్ద బార్డరు, యాభై వంద బార్డర్ అండి ఇది. పైన వచ్చి యాభై బార్డర్, కింద వచ్చేసి నూరు నెంబర్ వంద బార్డర్ వస్తుంది. ఇది కూడా మంగళగిరి కాటన్లో చాలా ఫైన్ నూరో నెంబర్ అండి, హండ్రెడ్ కౌంటర్. ఇలాగా ఈ పేస్టల్ కలర్స్ కానీ అన్ని క్లాస్ కలర్స్ అండి దీంట్లో ఇలాగ వస్తాయండి. ఇవన్నీ కూడా జరీ బార్డర్తో లేదు, ఇవన్నీ లైట్ పేస్టల్ కలరు, ఇవి వచ్చేసి డార్క్ కలర్స్ అలా వస్తాయి. ఇది zari border, thread border, thread బార్డర్లో డార్క్ కలర్స్ చేయించండి. దీంట్లో లైట్ పేస్టల్ కలర్స్ అండి, అన్నీ కూడా పేస్టల్ కలర్స్, స్కై బ్లూ కానీ ఇవన్నీ పళ్ళు ఆపోజిట్ అండి. పళ్ళు చూడండి దీనికి బ్లూ దానికి చాలా క్లాస్ అఫీషియల్ అండి. ప్యూర్ మంగళగిరి కాటన్లో పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ ఇలాగండి, చాలా బాగుంటుందండి. ప్యూర్ మంగళగిరి కాటన్ క్లాత్ అయితే మీరు ఒక్కసారి మా షాప్ విజిట్ చేయండి, చూడండి. మేము చెప్పడం కాదండి, మేము ఏదో బిజినెస్ కోసం చెప్పడం కాదు, కస్టమర్కి మంచి క్వాలిటీ ఇవ్వాలి అని మన హోల్సేల్ రేట్ కాబట్టి మీకు క్వాలిటీ బాగుంటుందండి. ప్రైస్ కూడా మనం ఇచ్చే ప్రైస్ మార్కెట్లో మంగళగిరిలో వంద షాపులు ఉన్నాయి, మేము ఇచ్చే ప్రైస్ ఎవరు ఎవరండి, ఎందుకంటే క్వాలిటీ అలా ఉంటుంది. మేము ఇచ్చేది హోల్సేల్ రేట్ అండి. మీరు ఒకసారి చూడండి మా షాప్కి, మీకు వీడియోస్లో కూడా చూపిస్తుంటారు. మేము ఇచ్చే ప్రైస్ బయట షాపులో ఎవరు ఎవరండి, ఎందుకంటే పవర్లూమ్ ఇవ్వడమే తప్ప హ్యాండ్లూమ్ ఇవ్వరండి. పవర్లూమ్ అయినా కూడా మనం ఇచ్చే ప్రైస్కి ఇవ్వలేరండి, ఎందుకంటే ఇది ప్యూర్ హ్యాండ్లూమ్. దీంట్లో పవర్లూమ్ వచ్చినా మీకు ఇంచుమించు ఇదే రేట్ ఉంటుంది, ఈ రేట్ పైనే ఉంటుందండి. ఇది వచ్చి పద్నాలుగు వందలకి ఇస్తున్నామండి, ఫోర్టీన్ హండ్రెడ్. మీకు పవర్లూమ్లో కూడా ఆ రేట్కి ఇవ్వరండి.
రిటైలర్స్ మేము హోల్సేల్ మా సొంత మగ్గాలు కాబట్టి మేము తగ్గించి తక్కువ మార్జిన్స్తో ఇచ్చేస్తున్నాం అండి. హోల్సేల్ రేట్లు అంటే మనకి ఎక్కువ మార్జిన్స్ ఉండవు. మనం ఆ ప్రైస్లో ఇది పద్నాలుగు వందలు, ఇది రెండు వేలు. రెడ్ బార్డర్, ఇది కొంచెం క్వాలిటీ హెవీగా ఉంటుంది కాబట్టి దానికి దీనికి వేరియేషన్ ఉందండి. క్వాలిటీ బాగుంటుంది. ఇది వచ్చేసి నూరో నెంబరు, అది ఎనభై నెంబర్ వస్తుందండి. క్వాలిటీ చాలా ఫైన్గా. ఇలాగా ఇప్పుడు వచ్చేసి ఇంకొక మోడల్, ఇంకా శారీ ఎక్కడ కూడా హ్యాండ్లూమ్ షాపులో ఎవరు నేర్పిట్లా, మేము ఒక మగ్గం పెట్టి కౌంట్ వన్ ట్వంటీ కౌంట్ అండి. ఎందుకంటే ఇప్పుడు బా మార్కెట్లో హండ్రెడే నేయట్లేదు అంటున్నారండి, కానీ మనం ఓన్గా నేర్పించేది. ఒకసారి మీరు వచ్చి మన షాప్కి శారీ చూడండి. నేను చెప్పడం కాదండి, మా షాప్ గురించి మేము గొప్పగా చెప్పడం కాదు, క్వాలిటీ ఇవ్వాలండి మెయిన్. మనం క్వాలిటీ ఉంది కాబట్టి నేను అంత గట్టిగా చెప్తున్నాను. ఇవన్నీ కూడా మంగళగిరి కాటన్లో వన్ ట్వంటీ కౌంట్ అండి. హండ్రెడ్ వన్ ట్వంటీలు ఇవన్నీ మనం ఓన్గా నేర్పించేయండి ఇప్పుడు. అందుకండి ఇది ప్రైస్ కూడా మీకు కొంచెం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మూడు వేల ఆరు వందల రూపాయలండి. క్వాలిటీ వన్ ట్వంటీ కౌంట్. మీరు క్లాత్ వాష్ పడే కొద్దీ షైనింగ్ వస్తుందండి, పట్టు చీరల షైనింగ్. చూడండి ఎంత బాగుంటాయో కలర్స్ కూడా అన్ని ప్యూర్ హ్యాండ్లూమ్లో. క్లాత్ అయితే అసలు చాలా బాగుంటుంది. మీకు పట్టు చీర కూడా దీని అంత షైనింగ్ ఉండదండి, అంత బాగుంటుంది. చూడండి మంగళగిరి కాటన్లో వన్ ట్వంటీ కౌంట్ చాలా బాగుంటుంది. మూడు వేల ఆరు వందల రూపాయలండి. ఇవన్నీ మీరు చూడండి, బయట మేము మా వీడియోనే కాదు వేరే వీడియోస్ కూడా చూస్తారు ఇలాంటి క్వాలిటీ, ఇలాంటి డిజైన్స్. లేదా మన షాప్కి ఒకసారి విజిట్ చేయండి. మన షాపు ఇక్కడ Tenali FlyOver దగ్గర కొత్తగా మార్చాం. ఇవన్నీ చూడండి మేము ఓన్గా నేర్పించేవి. క్వాలిటీ అయితే నెంబర్ వన్ అండి. అంత థ్రెడ్ వివింగ్ బుట్ట. ఇది మీకు ఇది కాస్ట్ ఇంత కాస్ట్ వద్దు, కొంచెం తక్కువలో అంటే సేమ్ ఇదే బుట్ట లేకుండా ఇలాగ కొత్తగా సేమ్ అదే కౌంట్లో అండి రెండు వేల ఆరు వందల రూపాయలకి. కాకపోతే ఇది లైన్స్ గ్యాప్ బార్డర్ స్టైల్ వస్తుందండి. ఇలాగా కొత్తగా ఇది కాంట్రాస్ట్లో, అది కాంట్రాస్ట్ సెల్ఫ్, ఇది ఆపోజిట్, చాలా బాగుంటుంది. పళ్ళు బ్లౌజ్ అండి. ఇది కూడా బార్డర్ కలర్ వస్తుంది. దీనికి ఏంటంటే పళ్ళు కలర్ అండి. ఇది వచ్చేసి ఇది కూడా అదే వన్ ట్వంటీ కౌంట్లోనే రెండు వేల ఆరు వందల రూపాయలండి. అది మూడు వేల ఆరు వందలు, ఇది రెండు వేల ఆరు వందలు, వన్ థౌజండ్ రూపీస్ తేడా అండి దానికి దీనికి. దీంట్లో కూడా సేమ్ అలాంటి మంచి కలర్స్ ఉంటాయండి. ఇది చూడండి ఎంత బాగుందో. ఇవి మూడు వేల ఆరు వందలు, ఈ రెండు వేల ఆరు వందలు ఇలాగ దీంట్లో కూడా మంచి కలర్స్ అండి. ఎందుకంటే కాటన్ మీద అనే వాళ్ళకి అందరూ ఆ ప్రైజ్లో చేపిరండి, కానీ మేము చేపిస్తున్నాం. ఎందుకంటే మాకు వచ్చే కస్టమర్స్ క్వాలిటీ అడుగుతున్నారండి, మెయిన్ ప్రైజ్ కాదండి. ఈ రోజుల్లో ప్రైజ్ ఎక్కువగా ఎవరు ఆలోచించట్లేదండి. ఎందుకంటే క్వాలిటీ ఉండాలండి. ఏదో ఒకటి రెండు సార్లు కట్టి తీసేసేది కాదు కాబట్టి ప్యూర్ మంగళగిరి కాటన్లో చాలా బాగుంటుంది. ఇది రెండు వేల ఆరు వందలు అంటే చాలా తక్కువ మేడం గారు. ఎందుకంటే ఒకసారి చూడండి వచ్చి క్వాలిటీ, మేము చెప్పామని కాదు. ఇలాగా మన లేదు మనకి షాప్కి రావడం కుదరని వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేస్తే మేము ఫొటోస్ పెడతాం, లేదు వీడియో కాల్ చేయమన్నా చేస్తాము. ఇలాగా ఇది ఒక మోడల్ అండి. ఇప్పుడు వచ్చేసి ఇంకొక మోడల్ చూపిస్తానండి. కాటన్లో డబ్ల్యూ ప్రింట్. మనవి మనం plain sari zari border plain sari పంపిస్తే రాజస్థాన్లో అక్కడ ప్రింట్ చేపిస్తున్నాం అండి. మంగళగిరి కాటన్ మీద కూడా అందరూ కట్టే విధంగా చిన్నవాళ్ళు కానీ పెద్ద వచ్చి టూ కలర్స్ షైనింగ్ ఉంటుందండి. మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్లో హండ్రెడ్ కౌంట్లో ఇదిగోండి ఇలాగా ఇవన్నీ కూడా హండ్రెడ్ కౌంట్లో డబ్ల్యూ ప్రింట్ చాలా నైస్గా కాంబినేషన్ చూడండి. మస్టర్డ్ ఎల్లోకి గ్రీన్ అండి, చాలా క్లాస్ కాంబినేషన్. ఇవన్నీ కూడా చాలా మంగళగిరి కాటన్లో అండి. ఇది మనకి పట్టులో ఉన్నాయి, ఇవే ప్రింట్స్ కాటన్లో అన్నిట్లో ఉన్నాయండి. ఇవి మంగళగిరి కాటన్ మీద ప్రింట్స్. ఇవన్నీ కూడా కల్నాథ కలర్స్ కానీ రెడ్ కలర్ కానీ ఇవన్నీ చాలా బాగుంటాయి. ప్యూర్ మంగళగిరి కాటన్ హండ్రెడ్ కౌంట్లో ఈ కాంబినేషన్ చూడండి, చాలా బాగుంటుంది. పళ్ళు బ్లౌజ్ కూడా ఇదే కలర్ ప్లెయిన్ వస్తుందండి. ప్లెయిన్ వచ్చి చిన్న బార్డర్, ప్యూర్ మంగళగిరి కాటన్ హండ్రెడ్ కౌంట్లో ఇలా కలర్స్ చాలా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి కాస్ట్ చాలా తక్కువ అండి, రెండు వేల ఆరు వందలు. ఎందుకంటే ప్లెయిన్ శారీ పదిహేడు వందలు పద్దెనిమిది వందలు. మనం రాజస్థాన్లో ప్రింటింగ్ వేపిస్తున్నాం కాబట్టి హోల్సేల్ రేట్ కాబట్టి అండి. ఇలాగా ఇవన్నీ కూడా ప్యూర్ మంగళగిరి కాటన్ కాటన్ మీద ఇది చూడండి పింక్కి చాలా ఆనియన్ పింక్ స్టైల్ అండి, peach colour onion pink style, అన్నీ మంచి మంచి కలర్స్ అండి. పళ్ళు ఇలా వస్తుందండి గ్రీను, బ్లౌజ్ ఇది చాలా బాగుంటుంది. ప్యూర్ మంగళగిరి కాటన్లో ఇంకా మనకి దీంట్లో చాలా డిజైన్స్ కలర్స్ మనకి అన్నీ మనం హోల్సేల్ కాబట్టి చాలా ఒక్కొక్క కలర్కి ఐదు ఐదు పది పది ఇవన్నీ కూడా చూడండి. ఇవన్నీ కూడా మంగళగిరి కాటన్లోనే డబ్ల్యూ ప్రింట్ అండి. ఇలా డబ్ల్యూ ప్రింట్ అని రాజస్థాన్లో ప్రింట్ చేస్తారు. ఇవన్నీ కూడా అక్కడికి ప్లెయిన్ శారీస్ ఇచ్చి పంపిస్తాం, వాళ్ళన్నీ ప్రింటింగ్ చేసి ఇలా వీటిలో ఇంకా మనకి గోడంలో చాలా స్టాక్ ఉందండి. రీసేలర్స్ చాలామంది వస్తుంటారని ఎక్కువగా ఫుల్ స్టాక్ ఉందండి. ఒకసారి మన షాప్కి విజిట్ చేయండి. మన షాప్ వచ్చి ఇలా హైవేలో Tenali FlyOver పక్కనేనండి, వంతెన పక్కనే అండి. ఫ్లైఓవర్ అంటే ఫ్లైఓవర్ పక్కనే. ఇటు గుంటూరు నుండి వచ్చే వాళ్ళు ఎన్ఆర్ఐ నుంచి హైవే రోడ్లో సర్వీస్ రోడ్లో ఉంటుందండి. సర్వీస్ రోడ్లో వచ్చేస్తే Tenali FlyOver మీరు ఫ్లైఓవర్కి వస్తే లెఫ్ట్ సైడ్లో స్టార్టింగ్లో షాప్ ఉంటుందండి. ఇటు విజయవాడ నుంచి వచ్చేవాళ్ళు మనకు ఆత్మకూరు వంతెన కానించి ఇటు యూటర్న్ తీసుకొని ఊళ్ళోకి వచ్చేటప్పుడు ఇటు కూడా మన ఊళ్ళోకి వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్లో ఉంటుందండి. ఒకసారి మన షాప్ విజిట్ చేయండి. కుదరని వాళ్ళ స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. మనం త్రోట్ ఇండియా ఫ్రీ షిప్పింగ్, ఒక్క చీర అయినా ఒక ఒక పీస్ అయినా వంద పీసులు అయినా ఎన్నైనా ఫ్రీ షిప్పింగ్ ఉంది. మన షాప్కి ఒకసారి విజిట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you. C N R handlooms, Mangalagiri.